మోసానికి ఏదీ కాదు అనర్హం అనే రీతిలో ఒక కేటుగాడు దుబాయ్ కరెన్సీ పేరిట ఒక వ్యక్తి నుండి 5 లక్షలు కాజేసి టోకరా వేశాడు. ఈ సంఘటన అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణం చెన్నారెడ్డి కాలనీలో చోటు చేసుకునింది. చెన్నారెడ్డి కాలనీకి చెందిన సలీం బాషా అగరబత్తుల వ్యాపారం చేస్తుంటాడు. 10 రోజుల క్రితం అతని దగ్గరకు ఒక అపరిచిత వ్యక్తి వచ్చాడు. తన వద్ద దుబాయ్ కరెన్సీ ఉందన్నాడు. తక్కువ ధరకు ఇస్తానని చెప్పాడు. ఒక నోటు ఇచ్చి నమ్మబలికాడు కూడా. దీంతో నమ్మిన సలీం బాషా అతను చెప్పిన ప్రకారం చంద్రగిరి లైబ్రరీ వద్దకు రమ్మంటానే డబ్బులు 5 లక్షలు తీసుకుని అతని వద్దకు వెళ్ళాడు. సదరు మోసగాడు దుబాయ్ కరెన్సీ అంటూ ఒక బ్యాగ్ అతని చేతికి ఇచ్చాడు. దాన్ని తీసుకున్న బాషా అతనికి మన దేశ కరెన్సీ 5 లక్షలు చెల్లించాడు. ఇదే సమయంలో మాయ మాటలు చెబుతూ కాసేపటికి ఆ కేటుగాడు అక్కడి నుంచి జారుకున్నాడు. తర్వాత సలీం బాషా బ్యాగు తెరిచి చూడగా న్యూస్ పేపర్ల కట్ట మాత్రమే ఉంది. మోసపోయినట్లు గ్రహించి బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ కేటుగాడి కోసం గాలింపు చేపట్టారు. కాబట్టి మిత్రులారా, ఏది కూడా ఇప్పుడు మోసపోవడానికి రకరకాల ఆలోచనలతో కేటుగాళ్ళు మోసం చేయడానికి మన ముందుకు వస్తుంటారు. ఎటువంటి కేటుగాళ్ళునైనా మాయ మాటలతో నమ్మించి మోసం చేయడానికి పలు విధాలుగా మన మీద వలలు వేస్తారు. కాబట్టి జాగ్రత్తలు వహించండి, లేదంటే మోసపోవడం మనదే నెక్స్ట్ వంతు అవుతుంది. తస్మాత్ జాగ్రత్త.